శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో సింహరాశి వారి జీవన విధానం, వారి ఆలోచన సరళి, వారి జీవిత రహస్యాలు. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే వారి శారీరక మానసిక స్థితి, ఆలోచన విధానం, సింహరాశి వారి వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, వారి సంతాన విషయంలో ఏ విధంగా రాణించగలుగుతారు, అదేవిధంగా వీరు బహుదూరంలో ఏ విధంగా రాణించగలుగుతారు, ప్రాపర్టీ యోగం ఎప్పుడు కలుగుతుంది, అదేవిధంగా ఏ రాసుల వారితోటి సింహరాశి వారి యొక్క సఖ్యత అనేది కొనసాగుతుంది, వీరికి ఏ సంఖ్యలు పనికి వస్తాయి, ఏ రంగులు అదృష్టాన్ని కలిగిస్తాయి, సింహరాశి వారికి ఏ రంగులు ఏ సంఖ్యలు కలిసి రావు, ఏ దేవతార్చన చేసుకుంటే మంచి ఫలితం ఇస్తుంది, ఏ జెమ్ స్టోన్స్ ధరించాలి, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సింహరాశి సహజ బచక్రంలో ఐదవ రాశి అండి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. ఐదవ రాశి సింహరాశి. రాశ్యాధిపతి రవి. సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సహజ లక్షణాలు వర్తిస్తాయండి. సింహరాశికి అధిపతి రవి. రవి అంటే సూర్యగ్రహము. సూర్యుడు ఫాదర్ ఆఫ్ the universe అండి. ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే, ఎక్కడైనా సరే నవగ్రహ మండలిలో మధ్యలో ఉంటారు సూర్యభగవానుడు. ఆయన అందుకనే king of the planetary cabinetry అంటారు. నవగ్రహ మండలి రాజు అని చెప్పవచ్చండి. అదేవిధంగా సింహం అంటే ఏంటి? అడవికి రాజు. సో ఏంటంటే వారి నడకలో ధీరత్వం, ఒక రాజసం అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. సహజంగా సింహరాశి వారు గంభీరంగా మంచి ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారి విషయాల్లో తలదూర్చారండి. ఇతరుల యొక్క జోక్యాన్ని వీరి వ్యక్తిగత విషయాల్లో కనుక ఎవరైనా తలదూరిస్తే సహించరు. అదేవిధంగా వీరికి మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏదైనా నేర్చుకోవాలన్న తపన బాగా ఉంటుంది. నేర్చుకునే వరకు కూడా ఆ నిద్రపోని తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చండి. సింహరాశి వారికి లౌక్యం పెద్దగా తెలియదండి, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్సే ఉంటుంది. చాలామంది సింహరాశి మనం చూస్తే వీరు అహంభావులు అని అనిపిస్తూ అనుకుంటారు, కానీ అలాంటిది కాదు. ఎందుకనంటే బై నేచర్ అలా కలిగి ఉంటారు, రాశి తత్వాన్ని బట్టి కలిగి ఉంటారు. ఇది ఒక స్థిర రాశి, స్థిర నిర్ణయాలు కలిగి ఉంటారు, స్థిరత్వం ఉంటుంది, స్టేబుల్గా వర్క్ చేసుకుంటూ వెళ్ళడం అనేది వీరి యొక్క మనోగతి. అదేవిధంగా సహజ ఐదవ స్థానం, ఐదవ రాశి కూడా అండి. ఐదవ స్థానం, ఐదవ భావం అంటే సహజంగా ఏం చెప్తుంటామంటే సంతాన భావం, మంత్రభావం, అదేవిధంగా క్రియేటివిటీ, love అఫేర్, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్, ఇవన్నీ చెప్తూ ఉంటాం. సో సింహరాశి వారికి ఏంటంటే మంచి క్రియేటివిటీ కలిగి ఉంటారు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేయడంలో ఆసక్తి కలిగి ఉంటారు. వీరి యొక్క సంతానం, మొదటి సంతానం విషయంలో కాస్త బాధలు కానీ చిన్నపాటి ఇబ్బందులు కానీ జీవితంలో ఎదుర్కొనే అవకాశం కనపడుతుంది. అదేవిధంగా సింహరాశి వారికి వారి జీవితంలో ఒక్కసారైనా ప్రేమలో పడే అవకాశం, లేదంటే love క్రష్ జరిగి ఉండి ఉండే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఇది జన్మజాతక చక్రం అనుసరించి కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు రాశిని బట్టి చెప్పుకుంటూ వెళ్ళే విషయాలు ఇవన్నీ కూడా. అదేవిధంగా వీరు ఏంటంటే వీరి కళ్ళలోకి ఎదురుగా చూసి కాన్ఫిడెంట్గా మాట్లాడడానికి ఎదుటివారు కాస్త జంకుతారు, అలాంటి స్వభావం కలిగిన వారు. అదేవిధంగా వీరు ఏంటంటే మాట విషయాల్లో కనుక తేడా వస్తే మాత్రం తగ్గరండి. వీరు ఎదుటివారి విషయంలో ఇన్వాల్వ్ కారు, ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మాత్రం సహించరు అని చెప్పాలి. ఇంకా వీరికి ఏంటంటే కాస్త నిద్ర తక్కువ, హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంటుంది. సో అదేవిధంగా వీరిలోని భావాలను, వీరి సమస్యలను ఎదుటి వారికి చెప్పుకోవడానికి ఇష్టపడరు, లోపలనే కుమిలిపోతారు అని చెప్పవచ్చు. దీనివల్ల ఏంటంటే కాస్త గ్యాస్ట్రైటిస్ కావచ్చు, గుండె జబ్బులు, బీపీ లాంటివి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం సింహరాశి వారికి అధికంగా ఉంటుందండి. అదేవిధంగా ఎక్కువగా సింహరాశి వారు మంచి మంచి ఆఫీసర్స్ గాను, లీడర్స్ గాను, అడ్మినిస్ట్రేటర్ గాను, ఒక టెంపుల్ ఉంటే టెంపుల్కి సంబంధించిన మెయిన్ హెడ్ పూజారి కావచ్చు, ఒక education సిస్టమ్ ఉంటే అందులో కరస్పాండెంట్ కావచ్చు, లేకుంటే ఒక ఆర్గనైజేషన్లో సీఈఓ కావచ్చు, ఇలాంటి వారు ఉంటారండి. అదేవిధంగా సింహరాశి నుండి పదవ స్థానం శుక్రుడు అవుతారు. మూడవ స్థానం కూడా ఆధిపత్యం వహించేది శుక్రుడే. అంటే వీరు వృత్తిపరంగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది గవర్నమెంట్ సెక్టార్స్లోనూ, ఇంకొంతమంది కార్పొరేట్ రంగంలో, IT రంగంలో కూడా అద్భుతంగా రాణించగలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు అని చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే వీరు ఎక్కువగా అధికంగా క్లోజ్గా ఉండేవారు, దగ్గరగా ఎవరితో ఉంటారంటే ఈ యొక్క సింహరాశి వారు మేషరాశి వారితోటి, ధనస్సు రాశి వారితోటి, వృశ్చిక రాశి వారితోటి ఎక్కువగా సఖ్యతతో ఉంటారండి. స్టూడెంట్స్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకునే విషయాలు కావచ్చు, నైబర్స్, కొలీగ్స్ కావచ్చు, బంధుమిత్రులైనా సరే ఎక్కువ ఈ రాశుల వారితోటి అటాచ్మెంట్ బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారు అక్కల్ట్ సైన్స్, జ్యోతిష శాస్త్రము, సంఖ్యాశాస్త్రం, వాస్తు, రేకి ఇటువంటి విషయాల యందు ఆసక్తి బాగా ఉంటుందండి. ఒకవేళ కనుక వీరు ప్రాక్టీస్ చేసినా, మంచి గురువు దొరికినా అందులో రాణించగలుగుతారు బాగా అని చెప్పవచ్చు. ఎందుకు అని అంటే ఐదవ స్థానం higher education, ఎనిమిదవ స్థానం రీసెర్చ్. ఐదవ స్థానానికి గురుడు ఆధిపత్యం వహిస్తారు, అష్టమ స్థానానికి కూడా గురుడే ఆధిపత్యం వహిస్తారు. అదేవిధంగా ద్వితీయ లాభాధిపతి బుధుడే అవుతారు. గురు బుధ గ్రహాలు ఎక్కువగా జ్యోతిష్యానికి కూడా సంబంధం కాబట్టి వీరు కనుక జాతక చక్రంలో ఆ గ్రహాల యొక్క సంబంధం బాగా వచ్చినా వీరు ప్రాక్టీస్ చేయడంతో పాటుగా ధనం కూడా సంపాదించే స్థితి కూడా కలిగి ఉంటారు. సింహరాశి వారికి ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుందంటే వీరి మనం చెప్పబోయే సమయంలో ఫ్లాట్ కానీ, ప్లాట్ కానీ, వెహికల్, ప్రాపర్టీ, ఫోర్ వీలర్ ఏదైనా సరే అధికంగా పొందే సమయం వారికి ఇరవై ఏడు సంవత్సరాల వయసు నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో అధికంగా వీరు తీసుకునే ఏర్పరచుకునే యోగం ఉంటుందని చెప్పవచ్చు అండి. మరి వ్యాపార పరంగా చూస్తే వీరికి వ్యాపారం కంటే ఎక్కువగా వృత్తి విషయమే లాభదాయకంగా ఉంటుందండి. ఒకవేళ కనుక వీరి జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉంటే వ్యాపారంలో కూడా బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు.
ఒకవేళ వ్యాపార రంగం తీసుకుంటే ఆయిల్, సిమెంటు, ఐరన్ ఇలాంటివి వీరికి పనికిరాదండి. మిగతా ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఏవైనా సరే వీరికి అద్భుతంగా పనిచేస్తాయని చెప్పవచ్చు. మరి సింహరాశి వారికి పనికి వచ్చే సంఖ్యలు వచ్చి ఒకటి, రెండు, మూడు మరియు తొమ్మిది సంఖ్యలు అద్భుతంగా పనిచేస్తాయండి. ఒక ఫ్లాట్ నెంబర్ తీసుకున్నా ఒక ఫ్లాట్ కావచ్చు, ఒక వెహికల్ కావచ్చు, ఒక మొబైల్ నెంబర్ కావచ్చు, ఏదైనా సరే these are the favourable numbers అని చెప్పవచ్చు. ఎనిమిదవ సంఖ్య వీరికి పనికిరాదు. రంగులలో లైట్ రెడ్, టమోటా రెడ్, అదే సన్ రైజింగ్లో ఉన్నటువంటి ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్ ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయండి. నలుపు రంగు వీరికి పనికిరాదు. వారాలలో ఆదివారం, సోమవారం, మంగళవారం మరియు గురువారాలు బాగా అద్భుతంగా పనిచేస్తాయని చెప్పవచ్చు. మరి గాతవారం ఉంది కదా, ఆ గాతవారం సింహరాశి వారికి వచ్చి శనివారం అవుతుందండి. కాబట్టి ఏంటంటే శనివారం రోజున ముఖ్యమైన విషయాలు మొదలెట్టడం కరెక్ట్ కాదు. సో మీరు గాతవారం రోజున ఏ కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఏ కార్యక్రమాలు చేసుకోకూడదు అనే విషయానికి వచ్చే వరకు విఎంకే Astro-Numerology మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉందని ఆ వీడియో, సో లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సో అది గమనిస్తే మీకు ఎక్కువగా విషయాలు అవగతం అవుతాయి. మరి గాత నక్షత్రం వచ్చి మూలా నక్షత్రం గాత నక్షత్రం అవుతుంది. సో ఇవి పరిగణలో తీసుకోవాలి. సింహరాశి వారికి గురువుల సాంగత్యం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా ఎదుటి వారి విషయంలో తలదూర్చే ఆలోచన ధోరణి చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే ఎదుటి వారు చూస్తే వీళ్ళు వీళ్ళ పని వీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు, అహంభావులు అనుకుంటారు. కానీ అలా కాదు. అదేవిధంగా సింహరాశి వారు ఆదివారం రోజున ముఖ్యంగా మద్యం, మాంసం ఇలాంటివి స్వీకరించడం మంచిది కాదు. health పరంగా కావచ్చు, ఆత్మస్థైర్యంగా పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, చిన్నపాటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందండి. ఏది ఏమైనా ఏదైనా ముఖ్య కార్యక్రమం మొదలెట్టేటప్పుడు కూడా అది ఇంటర్వ్యూ కావచ్చు, job జాయినింగ్ కావచ్చు, ఏదైనా సరే కాలేజ్లో జాయినింగ్ కావచ్చు, ఇలాంటి వాటికి better to avoid black colour. వీరికి బ్లాక్ పనికి రాదు. ఆరోగ్య విషయంలో చూస్తే ముఖ్యంగా బీపీ, కొంత కొలెస్ట్రాల్ సంబంధం కావచ్చు, మరి కొంతమంది గురుడు శుక్రుడు వీరి జాతకంలో కనుక కాస్త ఇబ్బందిగా ఉంటే, అంటే దుష్టగ్రహాల ప్రభావంలో ఉంటే డయాబెటీస్ వచ్చే అవకాశం, గుండె జబ్బులకి అవకాశం ఎక్కువగా ఉందండి. సో ఏది ఏమైనా సో విషయాలను ఫ్రీగా ఓపెన్గా షేర్ చేసుకోవటం, నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ కనుక ఉంటే వీరి యొక్క క్రియేటివిటీకి అలాంటి టీం కనుక ఉంటే డెఫినెట్గా లైఫ్లో సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. మరి ఏ దేవతార్చన మంచి ఫలితం ఇస్తుంది అంటే మొదటిగా మీ యొక్క రాశ్యాధిపతి రవి అండి. ప్రతిరోజు సూర్యారాధన, ఆదిత్య హృదయం కావచ్చు, సూర్యాష్టకం చదవటం వల్ల ఒక మంచి తేజస్సు, ఒక పట్టుదల, ఒక ఆరోగ్యం, ఒక కాన్ఫిడెన్స్, ఆత్మకారకుడు అండి రవి. కాబట్టి ఆత్మశక్తి పెరుగుతుంది, స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. అదేవిధంగా శివారాధన మంచి ఫలితం ఇస్తుంది, సుందరకాండ పారాయణం లాంటివి సో వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తాయి. జెమ్ స్టోన్స్ విషయంలో ఏంటంటే సింహరాశి వారు ముఖ్యంగా కెంపు యొక్క రింగ్ ఫింగర్ ధరించవచ్చు. ట్వంటీ వన్ ఇయర్స్ దాటితే కనుక త్రీ క్యారెట్ అండ్ అబౌవ్ ధరించవచ్చండి. అదేవిధంగా మీరు కనుక వ్యాపార రంగంలో, టెక్నికల్ రంగంలో ఉంటే కనుక, కమ్యూనికేషన్ రంగంలో ఉంటే కనుక చిటికిన వేలికి మూడు క్యారెట్ల పైబడి ఈ యొక్క ఎమరాల్డ్ అంటే పచ్చ ధరించడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా వీరికి భూములు కొనుగోలు, అమ్మకాలు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కూడా సింహరాశి వారికి పనికొస్తుంది అని చెప్పవచ్చు. వీరికి వివాహ జీవితంలో చూస్తే ఏడవ స్థానము అధిపతి శని వచ్చారు, ఆరవ స్థానాధిపతి శని వచ్చాడు వచ్చారు. అంటే వారి జన్మజాతక చక్రం కూడా అనుసరించి చూస్తే జ్యోతి భాగస్వామికి సంబంధించిన చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు చిన్నపాటి తగాదాలు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. శని కనుక బలంగా ఉంటే ఇలాంటి సమస్యలు ఉండే అవకాశం లేదండి. ఏది ఏమైనా కూడా ఇవన్నీ కూడా లక్షణాలు. సో మీరు మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. అలాగే పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. మనం చెప్పుకున్న విషయాల్లో మీకు ఏ విషయాలు నచ్చాయో, ఏవి కరెక్ట్గా సూట్ అయ్యాయో అవి కామెంట్ రూపేణా తెలియజేయగలరు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.